స్నేహమంటే ఇదేరా. ఒకప్పుడు రామాపురం అనే ఊరిలో గోదావరి నది ఒడ్డున ఒక మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఒక పావురం నివసించేది. ఆ పావురానికి చెట్టు కింద ఉండే చీమలతో మంచి స్నేహం కుదిరింది. ఒకసారి గోదావరి నదికి వరదలు వచ్చాయి. ఆ వరదల్లో చీమల పుట్ట మొత్తం కొట్టుకుపోయింది. ఆహారం కోసం వెళ్లిన తల్లి చీమ తిరిగి వచ్చి చూసేసరికి తన పిల్లలు నీటిలో కొట్టుకుపోతూ కనిపించారు. తల్లి చీమ గుండెలవిసేలా ఏడుస్తుంటే పావురం చూసింది. వెంటనే ఆకును తెంపి నీటిలో వేసింది. పిల్ల చీమలు ఆ ఆకుపై ఎక్కి ప్రాణాలు కాపాడుకున్నాయి. కొన్ని రోజుల తర్వాత ఒక వేటగాడు పక్షులను వేటాడటానికి వచ్చాడు. చెట్టుపై ఉన్న పావురాన్ని చూసి విల్లు ఎక్కుపెట్టాడు. చీమ గట్టిగా అరిచినా పావురానికి వినిపించలేదు. చివరకు చీమ తన ప్రాణాలను లెక్కచేయకుండా వేటగాడి కాలును గట్టిగా కుట్టింది. వేటగాడు నొప్పికి అరవడంతో పావురం ఎగిరిపోయింది. వేటగాడు చీమను చంపేశాడు. పావురం తనకోసం ప్రాణం విడిచిన చీమకు కృతజ్ఞతలు తెలిపింది. ఆ చీమ పిల్లలను తానే పెంచి పెద్ద చేసింది. అప్పటినుండి పావురం, చీమలు కలిసిమెలిసి ఆనందంగా జీవించాయి. మనం చేసే సహాయం ఎప్పుడూ వృధా కాదు.